హెల్పర్ లేకపోయినా మన పని మనమే చేసుకుంటాం, ఎందుకంటే మనకి స్టార్టింగ్ నుంచి అలవాటే. అసలు ఈ రోజు ఎండ బీభత్సం కొడుతుంది, పొద్దున 7ంటికే 10ంటికి కొట్టినట్టు కొడుతుంది. హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు మార్నింగ్ మనము బ్రష్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మనము మెస్లోకి వెళ్దాం. ఈరోజు టిఫిన్ ఏం చేశారో, 2 రోజుల నుంచి మంచి మంచి ఐటెం చేస్తున్నారు. ఈరోజు చూద్దాము ఈరోజు ఏం చేశారో. ఇక్కడ చూడండి గ్రీనరీ ఎలా ఉందో. అరటికాయ చెట్లు అనేటివి కొంచెం పెరగంగానే మనోళ్ళు కట్ చేసి ఏదో ఒక పూజ వస్తుంది, ఆ పూజకు కట్టేస్తారు. పాపం ఆ చెట్లు పెరిగే లోపు కట్ చేస్తున్నారు. చూద్దాం ఈరోజు ఇడ్లీ చేశారన్నమాట. ఇడ్లీ అనేది కొత్త మెస్సోళ్ళు మారిన కాడ నుంచి ఇడ్లీ అనేది మంచిగా ఉంది. ప్రస్తుతానికి ఒక 4 వేసుకుందాం. పక్కన చట్నీ చూడండి, ఆ నీళ్ళు నీళ్ళు ఉందిలే కానీ కొద్దిగా ఓకే, కొంచెం చిక్కగానే ఉంది. ఈ పక్కన ఏదో అల్లం చట్నీ చేశారు. ఇప్పుడు ఈ రెండు వేసేసుకొని అసలు టేస్ట్ చూద్దాము. ఫైనలీ ఏమైందంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మనోళ్ళు యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారు ఏమని అనేసి అంటే కింద నెంబర్ పెట్టు అవి అనేసి. ఎందుకంటే మనం యూట్యూబ్లో ఏమి పెట్టలేము, ప్రైస్ కూడా చెప్పలేము అనమాట. మీరు ఇన్స్టాగ్రామ్ కింద లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. 100% నేను క్లారిటీ ఇస్తాను, నా నెంబర్ కూడా పెడతాను. ఏమైనా వేకెన్సీ ఉన్నా చెప్తాను. ఇప్పుడు మనం ఆఫీసులోకి వెళ్దాం. ఆఫీసులోకి వచ్చామన్నమాట. మనోడు పెన్ను లేదు, మనోడు ఆయన దగ్గర ఏదో ఉంటే అది పెట్టేసుకుని వెళ్ళిపోయిండు. ఇటు చూస్తే ఇక్కడ ఎక్కడ పెన్ను దొరకట్లేదు. ఏదో ఒక రోజు చూసి చూసి ఆ రిజిస్టర్ని చింపి పడేస్తా, అంత కోపం వస్తుంది నా కొడుకులు. ఇక్కడ పెన్ను మాత్రం అస్సలు ఉండదు, సారీ ఏమనుకోమాకండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనం ఇప్పుడు సైట్లోకి వెళ్దాం. చూడండి లొకేషన్ ఎలా ఉందో, ఇంకా మంచు పోలేదు, సూపర్గా ఉంది లొకేషన్. పార్ట్ 2లో మనం గ్రీజు ఒక్కడమే కొట్టుకుంటాం అన్నమాట, ఆ వీడియో పెడతా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.